సడన్ గా రెడీ అయిపో అన్నారు తేజు. ఎందుకు అని అడిగితే, లేదు చెప్తా రెడీ అవ్వు అన్నారు. మేబీ ఆయన వర్క్ అయిపోయిందేమో అనుకున్నా. తీరా చూస్తే నా కోసం ఎప్పటి నుంచో నా మ్యారేజ్ అనుకున్నాను గైస్ పెడిక్యూర్ చేయించుకోవాలని. సో మధ్య మధ్యలో ఇండియా వెళ్ళినప్పుడు కూడా నేను అనుకున్నా చేయించుకోవాలని, కానీ కుదరలేదు. సో అపాయింట్మెంట్ తీసుకున్నారనమాట. ఆల్రెడీ నేను నెయిల్స్ చేయించుకుందాం అని అనుకున్నా ఫర్ the special event. ఏంటి అంటారా? నా బర్త్డే కోసం అనమాట. సో ఇంకా Tej సడన్ గా అలా తీసుకునేసరికి నాకు చాలా ఆనందం వేసింది and I was super happy. Okay, he knows my nerve అనిపించింది. ఇంకా నేను యాక్చువల్గా ఎప్పుడు నెయిల్ ఎక్స్టెన్షన్స్ పెట్టించుకుంటా, బట్ నేను నెయిల్ కలర్ జెల్ అలా వేయించుకుంటాను అనమాట. బట్ ఈసారి షెల్లాక్ ట్రై చేశాను for the very first time. చాలా టైం పట్టింది. మానిక్యూర్ కూడా చేయించుకుందాం అనుకున్నా కానీ సరే నాకు అంత క్యూటికల్స్ రిమూవ్ చేయాల్సిన ఏం లేదు అన్నారు వాళ్ళు. నేను ఇక్కడ ఇలా చేయించుకుంటుంటే Tej అలా హ్యాపీగా నా కోసం వెయిట్ చేస్తుంటే how cute కదా. నాకు అదొక రకమైన రొమాంటిక్ ఫీలింగ్. తేజుకు చూపిస్తే చాలా ప్రిటీ ఉంది కలర్, పండగ చేసుకో ఎంజాయ్ చేసుకో అన్నారనమాట. అండ్ అవి చేయించేసుకున్నాను. ఫర్ the first time నేను ఒక పర్పుల్ హార్ట్ అంటారు కదా, అది వేసుకొని మా చెల్లికి చూపిస్తే she's like wow pretty అంది. నేను యాక్చువల్గా కాళ్ళకి ఎప్పుడు నేను బయట వేయించుకోలేదు, బట్ ఈసారి వేయించుకున్నాను, ఎందుకంటే నా బర్త్డే స్పెషల్ కదా.